హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో భ్రమరాంబికాదేవి శక్తిపీఠం గురించి తెలియచేస్తున్నాము. శివ పార్శ్వస్థితా మాతా శ్రీశైలే శుభే పీఠకే భ్రమరాంబా మహాదేవి కరుణారస వీక్షణ. శక్తిపీఠాల ఆవిర్భావం గురించి క్లుప్తంగా చెప్పుటకు దక్షునిచే నిరీశ్వరయాగంలో శివుడు అవమానింపబడగా సతి ఆత్మాహుతి చేసుకున్నప్పుడు శివుడు సృష్టించిన వీరభద్రుడు మహావిష్ణువుతో సహా దేవతలను ఎదిరించి దక్షుని సంహరించాడు. సతీదేవి మృతితో దుఃఖితుడైన శివుడు సతి మృతదేహాన్ని భుజంపై మోసుకుంటూ భూలోకంలో తిరిగి జగద్రక్షణ కార్యం విస్మరించగా దేవతల ప్రార్థనతో శివుని దృష్టి మరల్చడానికి విష్ణువు సుదర్శన చక్రం ఉపయోగించి సతీదేవి శరీరం 51 ముక్కలుగా ఖండించాడు. సతీదేవి దేహభాగాలు భూమిపై పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా రూపొందాయి. ముఖ్య శరీరభాగాలు పడిన 18 ప్రదేశాలు అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. సతీదేవి ఖండితాంగాలలో మెడభాగం శ్రీశైల క్షేత్రం నందు పడినది. అష్టాదశ శక్తిపీఠములలో భ్రమరాంబాదేవి 6వ శక్తిపీఠం. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన శ్రీశైలాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని ప్రతీతి. ప్రాచుర్యములోని కథనము ప్రకారము అరుణాసురుడనే రాక్షసుడు ఈ ప్రాంతంలో ప్రజలకు మునులకు కంటకుడు అయినాడని, 2, 4 కాళ్ల జీవులతో మరణం లేకుండా వరం పొందిన అతన్ని సంహరించేందుకు ఇక్కడ కొలువైన శక్తి భ్రమర, తుమ్మెద రూపంలో అవతరించి వేలకొలది ఆరుకాళ్ల తేనెటీగలను సృష్టించగా వాటివలన అరుణాసురుడు సంహరించబడినాడు. అసురవధ అనంతరం శక్తి భ్రమరాంబికగా ఈ క్షేత్రంలోనే మల్లికార్జునస్వామి గుడి వెనుక భాగంలో కొలువైయుందని స్థలపురాణం. శంకరాచార్యుల వారు ఈ క్షేత్రంలో అమ్మవారిని దర్శించుకుని శ్రీచక్రం ప్రతిష్ఠించి భ్రమరాంబాష్టకం రచించారు అని, శ్రీశైల క్షేత్రంలోనే ఆయన సౌందర్యలహరి కూడా రచించారని చెబుతారు. తూర్పు కనుమలు అయిన నల్లమల కొండలకు ఆభరణముగా నున్నది భ్రమరాంబిక ఆలయము. ఈ తూర్పు కనుమల కొండలలో శ్రీగిరి, శ్రీమల, శ్రీనగర మరియు నందితపస్సు చేసి శివపార్వతుల దర్శనము పొందిన వృషభగిరి ఉన్నవి. అందువలననే ఈ కొండకు వృషభగిరి అని పేరు. పూర్వము గుప్తుల వంశమునకు చెందిన మహారాణి చంద్రావతి గృహకలహము నెదుర్కొని రాజసుఖములను విడిచిపెట్టవలెనని నిర్ణయించుకునినది. ఆమె శ్రీశైలం అడవులకు వెళ్లి అచట పండ్లు మరియు ఆవు పాలు ఆహారముగా జీవించసాగినది. ఒకరోజు ఆమె ఆవులలో ఒకటి పాలు ఇచ్చుటలేదని గమనించి పశువుల కాపరి ద్వారా ఆ ఆవు ఒక నిర్ణీత ప్రదేశమునకు వెళ్లి అచట పాలు మల్లెతీగలచే కప్పబడిన ఒక శివలింగముపై చల్లుచున్నట్లు తెలుసుకునినది. మరుసటి రోజు తాను కూడా ఆ స్థలమునకు వెళ్లి ఆవింత చూసినది. ఆ రాత్రి శివుడు ఆమె కలలోనికి వచ్చి తనను చూసిన స్థలములో ఆలయ నిర్మాణము చేయమని ఆదేశించాడు. ఆ లింగము మల్లెతీగలందు చిక్కుకొని దర్శనమిచ్చుట వలన స్వామికి మల్లికార్జునుడు అని పేరు వచ్చినది. మరియొక కథనము ప్రకారము శివుడు ఒకసారి వేటకు శ్రీశైలం అడవులకు వచ్చి అచట అందమైన చెంచుజాతి యువతిని చూసినట్లు, ఆమెతో ప్రేమలో పడి అడవిలో ఆమెతోపాటు నివసించవలెనని తలచినట్లు ఆయువతి పార్వతి అని కథనము.
ఈ రోజునకు కూడా స్థానిక చెంచుజాతివారు ఆలయ గర్భగుడిలోనికి అనుమతించబడుట విశేషము. మహాశివరాత్రి రోజున వారు స్వామికి అభిషేకము మరియు పూజ చేసుకొనుటకు అనుమతింపబడతారు. కుల మరియు లింగ వివక్ష లేకుండా అందరూ గర్భాలయము ప్రవేశించి స్వామికి అభిషేకము, దేవికి పూజ చేసుకొనుటకు అనుమతించబడతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధిక జనాకర్షణ కలిగిన శక్తిపీఠం, పార్వతీదేవి రూపమైన భ్రమరాంబికాదేవి ఆలయము శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణమునందు ఉన్నది. ఇచట పార్వతి బ్రాహ్మణి శక్తి 8 చేతుల రూపంనందు పూజించబడుచున్నది. గర్భాలయము నందు అగస్త్య మహర్షి భార్య అయిన లోపాముద్ర విగ్రహము ఉన్నది. గర్భాలయము ముందు భాగములో శ్రీయంత్రము ఉన్నది. భ్రమరాంబాదేవికి కుంకుమ పూజ ఆన్లైను బుకింగ్ చేసుకునవచ్చును. ఆలయము ఉదయము 4:30 నుండి రాత్రి 10 గంటల వరకు దర్శనమునకు వివిధ సేవలకుగాను తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.